కృష్ణ వాళ్ళ అమ్మ నాన్న చెల్లి అయితే బయట ఆటో దగ్గర వెయిట్ చేస్తూ ఉంటారు. ఇంతలో అక్కడికి వరలక్ష్మి అజయ్ వస్తారు. వరలక్ష్మి ఆవిడని చూసి అరే మీరు వచ్చేసారా, మీకోసమే మేము ఎదురు చూస్తున్నామని చెప్పి అంటుంది. దాంతో అక్కడ ఉన్న కృష్ణ వాళ్ళ అమ్మ ఇలా అంటూ ఉంటుంది, ఎప్పుడో వచ్చేసాం, ఈ ఆటో వాడికి డబ్బులు ఇవ్వడానికి అటు ఇటు కొట్టుమిట్టాడుతున్నామని చెప్పి అంటుంది. ఏమైందండి అని చెప్పి అంటుంది. మా దగ్గర ఐదు వందలు ఉందండి, ఈ ఆటో వాడు వంద అయింది అంటున్నాడు, ఇప్పుడు ఏం చెయ్యాలా అని అర్థం కావటం లేదు అని అంటే, అరే మేమున్నాం కదా అజయ్ గారు, ఆటో వాడికి డబ్బులు ఇచ్చి పంపించేయండి అని చెప్పి వరలక్ష్మి అజయ్తో అంటుంది. దాంతో అక్కడ ఉన్న అజయ్ అయితే అతనికి డబ్బులు ఇచ్చి పంపిస్తాడు. అది చూసి అక్కడ ఉన్న కృష్ణ వాళ్ళ నాన్న అయితే నువ్వు భలే చేసావు భలే చేసావు అని చెప్పి వాళ్ళ అమ్మతో అంటాడు. ఇక వరలక్ష్మి అయితే మీరే వచ్చారు, కృష్ణ ఎక్కడ ఉన్నాడు, కృష్ణ లేడా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. దాంతో అక్కడ ఉన్న కృష్ణ వాళ్ళ అమ్మ ఇలా అంటూ ఉంటుంది, మా కృష్ణ వెనక్కి వస్తున్నాడండి, పంతులు గారిని తీసుకొని వస్తాడు, పంతులు గారిని పంతులు గారి ఇంటికి వెళ్ళాడు అని చెప్పి అంటుంది. దాంతో వరలక్ష్మి అయితే పెళ్లి చూపులకి పంతులు గారు ఎందుకండి అని చెప్పి అంటుంది. అయ్యో వీళ్ళిద్దరూ ఇష్టపడ్డారు, అమ్మాయి అబ్బాయి ఇద్దరూ ఇష్టపడ్డారు కాబట్టి వాళ్ళ జాతకాలు కూడా చూసేస్తే వాళ్ళు జీవితాంతం కలిసి ఉంటారు, అందుకే పంతులు గారిని పిలిపించడానికి పంపించాను, కృష్ణ పంతులు గారిని తీసుకుని వచ్చేస్తాడులేండి అని చెప్పి అంటూ ఉంటుంది. అది వినగానే వరలక్ష్మి అయితే అలా చూస్తూ ఉంటుంది. ఇక అది చూసి అజయ్ అయితే ఏంటో వీళ్ళు కొంచెం తేడాగా ఉన్నట్టున్నారని చెప్పి అజయ్ అనుకుంటూ ఉంటాడు. ఇక సరేలేండి కృష్ణ వచ్చాక వస్తాడు, మీరు లోపలికి రండి అని చెప్పి వరలక్ష్మి అంటుంది. దాంతో కృష్ణ వాళ్ళ అమ్మ అయితే అయ్యో అదేం మాటమ్మా, మేము మొదటిసారిగా మీ ఇంటికి వచ్చాము, మా కుటుంబం అంతా కలిసి ఒకేసారి మీ ఇంట్లో అడుగు పెడతాము, మా కృష్ణ వచ్చాకే వస్తామని చెప్పి అంటుంది. Please subscribe.